హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారు ఉన్నారో సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. సో ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ప్రక్రియ ప్రారంభం కావడం జరిగిందండి. జనవరి నెల పెన్షన్ అనేది ఫిబ్రవరిలో ఇస్తారు. ఫిబ్రవరి నెల పెన్షన్ అనేది మార్చిలో మనకు ఇప్పుడైతే అందిస్తున్నారు. ఈ నెల పెన్షన్ వచ్చే నెలలో అయితే అందిస్తారనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి వృద్ధులు, వితంతువులు ఎవరైతే సాధారణంగా మిగతా కేటగిరీలో ఉన్నారో వారందరికీ రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక దివ్యాంగులకు మాత్రం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే నాలుగు రూపాయలు తీసుకొని వెళ్ళి మీరు రెండు వేల ఇరవై రూపాయలు నాలుగు వేల ఇరవై రూపాయలు అయితే తీసుకోవచ్చు అని అంటున్నారు. ఎలక్షన్ కోడ్ అమలవుతుంది కాబట్టి సో తెలంగాణలో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అనగా విడుదలైతే కాలేదు. కాకపోతే ఉన్నతాధికారుల నుంచి సమాచారం మేరకు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ప్రారంభం కావడం జరిగింది. చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే కింద కామెంట్ సెక్షన్లో ఆసరా పెన్షన్లు అనేది ప్రక్రియ అనగా మాకు ఇంకా ఈ జిల్లాలో అయితే ఇవ్వలేదు అంటున్నారు. సో ఎందుకనేది ఒక జిల్లాలో ముందుగా ఇస్తున్నారు, ఒక జిల్లాలో లేట్గా ఇస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది ఒకేసారి అన్ని చోట్ల ఒకే విధంగా అయితే ప్రారంభం కాదండి. సో ఒక జిల్లాలో ముందుగా అవుతుంది, ఒక జిల్లాలో వెనుక అవుతుంది. మీరు పోయిన నెల ఏ తారీఖున ఆసరా పెన్షన్లు తీసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిత్రులకు కూడా ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. మీ జిల్లా పేరు, మీ పేరు కూడా తెలియజేయండి. ఈ నెల ఒకవేళ మీరు పెన్షన్ తీసుకున్నట్లయితే ఎంతవరకు పెన్షన్ తీసుకున్నారు, ఎంత డబ్బులు ముట్టినాయి అని కూడా తెలియజేయండి. ఈరోజు ఆదివారం అయినప్పటికీ కూడా గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాను బ్యాంకు నుంచి డబ్బులు తీసుకువచ్చి డ్రా చేసిన తర్వాత వారి వీలును బట్టి వచ్చి కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు అసలే ఎండాకాలం, సో అందుకని చెప్పేసి ఏ టైంలో వస్తున్నారా ఏందనేది ఒకసారి తెలుసుకొని ఎండలకు ఇబ్బంది పడకుండా సుడిపడే అవకాశాలు ఉంది. ప్రాణాపాయ స్థితిలో కూడా వెళ్ళే పరిస్థితి గతంలో చూసాం కాబట్టి ఫోన్ చేసి లేదంటే కార్యాలయానికి వెళ్ళి అయినా కూడా ఈరోజు ఇస్తున్నారా లేదా చల్లబడ్డ తర్వాత వీళ్ళైతే తీసుకోండి. పట్టణాల్లో అయితే ఏదైతే ఖాతాలో కూడా వేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీరు ఆసరా పెన్షన్ వచ్చిన తర్వాత ఖాతాలో ఉన్నవారు డ్రా చేసుకొని మీరు వేరే బ్యాంక్ అకౌంట్లో కూడా వేసుకోవాలి. కానీ ఒకేసారి మూడు నెలల పెన్షన్, నాలుగు నెలల పెన్షన్లు వచ్చిన తర్వాత మేము తీసుకుంటామంటే వాటి వాటిని ప్రతి నెల తీసుకోకపోతే కట్ చేస్తున్నారు. తెలంగాణలో ఇప్పటికే కనిపిస్తూ ఉంది కాబట్టి ఇంకా మీ జిల్లాలో పెన్షన్ అనేది ప్రారంభం కాకపోతే కొద్దిగా వెయిట్ చేయండి, మీకు ఆల్రెడీ పెన్షన్లు ఇస్తారన్నమాట. ఎంత ఇస్తున్నారో దానిపైన క్లారిటీ అయితే వచ్చేసింది. పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారన్నమాట. ప్రభుత్వం నుంచి అనగా కొత్త పెన్షన్లు కావచ్చు, ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇటువంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు వీడియో రూపంలో నేను తెలియజేస్తానండి. ఇంకా ఎవరైనా సరే కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి కావచ్చు ఎటువంటి సమాచారం ఉన్నా మీకు ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు తెలుసుకోవచ్చు అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా తెలుస్తుంది. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.